శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 45వ శ్లోకం తెలుసుకుందాము. ఈరోజు పరమాత్మ ఉన్నత స్థాయి సాధకులకు, మనలాంటి సాధారణ స్థాయి సాధకులకు ఇద్దరికీ ఉపయోగపడే అద్భుతమైన ఉపదేశాన్ని చేయబోతున్నారు. ఆ ఉపదేశము 45వ శ్లోకంలో త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓ అర్జున, వేదాలు త్రైగుణ్యం అంటే సత్వము, రజస్సు, తమస్సు అనేటటువంటి మూడు గుణముల యొక్క ఫలితాన్ని బోధిస్తాయి. త్రైగుణ్య విషయా వేదాః, వేదములలో చెప్పినటువంటి, కర్మకాండలో చెప్పినటువంటి త్రిగుణాత్మక కార్యరూపములైన భోగములను వాటి సాధనములను ప్రతిపాదించును. నిస్త్రైగుణ, కావున నీవు ఆ భోగముల యందును వాటి సాధనముల యందును ఆసక్తి లేనివాడివిగా ఉండుము. నిర్ద్వంద్వ, ద్వంద్వములు లేనివాడివై. ద్వంద్వములు అంటే ఏమిటో ఇంతకుముందు చెప్పుకున్నాము. సుఖదుఖములు, జయాపజయములు, లాభనష్టములు, శీతోష్ణాదులు, వీటిని లెక్క చేయవద్దు. వీటినన్నింటినీ సమతాబుద్ధితో గ్రహిస్తూ ఉండు. నిత్య సత్వస్థ, నిరంతరము శుద్ధ సత్వమైన పరమాత్మయందే స్థితుడవై ఉండు. నిర్యోగక్షేమ, యోగక్షేమములను ఆశింపక. క్షేమంతో కలిసి ఉన్న యోగము అంటే ప్రాప్తించనిది ప్రాప్తించడం, అంటే మనకు లేని వస్తువు రావడం, దాన్ని యోగము అంటారు. ప్రాప్తించిన దానిని రక్షించుకోవడం క్షేమము అంటాం. అంటే ఎప్పుడూ ఏదో ఒక వస్తువును కోరుకుంటూ ఉండడము, సాధించుకున్న వస్తువును ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండడము, వీటిని యోగక్షేమములు అంటారు. ఇలా లేకుండా ఉండు అంటున్నారు. అంటే ఉన్న వస్తువులను, కొత్త వస్తువులను కాపాడుకుంటూ అదే ధ్యాసలో ఉండొద్దు అంటున్నారు. వాటిని నేను చూసుకుంటాను అంటున్నారు పరమాత్మ. నెక్స్ట్ శ్లోకాల్లో ఈ మాట చెప్తారు, యోగక్షేమాలను నేను చూసుకుంటాను అని. ఆత్మవాన్ నిరంతరం అప్రమత్తతతో పరమాత్మ ధ్యానాన్ని చేస్తూ ఉండు అని చెప్తున్నారు. త్రిగుణాలు అంటే సత్వము, రజస్సు, తమస్సు. ఇందులో సత్వగుణము సాత్విక గుణము. ఇది జ్ఞానం వైపుకు, సన్మార్గం వైపుకు నెడుతూ ఉంటుంది. రజస్సు మనలను కర్మాచరణ వైపు ప్రేరేపిస్తూ ఉంటుంది. తమస్సు ఏమీ వద్దు, బద్ధకంగా ఉందాము అనే వైపు ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఈ మూడు పరస్పరం కలహించుకుంటూ ఉంటాయి. ఈ పరస్పరం కలహించుకుంటూ ఉండే ఈ గుణాల కలయికయే ఈ సంసారం, ఈ భౌతిక ప్రపంచము, ఈ జీవితము అంతా కూడా. ఇటువంటి సంసారాన్ని బోధించేవి వేదాలు. ఈ సంసారంలో ఉన్నటువంటి ఫలితాలను, వాటిని సాధించుకోవడానికి చేయవలసిన సత్కర్మలను బోధించేది ఈ వేదాలలోని కర్మకాండలు. సంసారం అంటే సాధారణంగా మనం ఏమనుకుంటామంటే నేను, భార్య, పిల్లలు అనుకుంటాం. కానీ సంసారం అనే పదానికి నిజమైన అర్థం మనిషి పుట్టిన క్షణం నుండి చివరి క్షణం వరకు మనిషికి సంబంధించిన ప్రతి వస్తువు సంసారం అని అర్థం. మనిషికి బాహ్యంగా ఉన్న వస్తువులే కాదు, లోపలి భావాలు కూడా సంసారం కిందకే వస్తాయి. ఈ సంసారం అంటే మనిషికి సంబంధించిన ప్రతి వస్తువు, ప్రతి భావన, ప్రతి కష్టం, ప్రతి సుఖం, ఇవన్నీ కూడా ఈ గుణాలకు సంబంధించినవే అవుతాయి. ఈ గుణాలలో ఏదో ఒక దానికి సంబంధించినదే అవుతుంది. ఒక వస్తువు మీద మనిషికి ఉన్న భావన ఎప్పుడూ స్థిరంగా ఉండదు, అది మార్పు చెందుతూ ఉంటుంది.
ఈరోజు ఒక వస్తువు మీద ఇష్టం ఉంటే ఆ ఇష్టం తర్వాత కష్టంగా మారచ్చు. భౌతిక ప్రకృతి ఈ మూడు గుణాలచే దివ్యమైన జీవాత్మను శారీరక భావనలో బంధించి వేస్తుంది. లెక్కలేనన్ని గత జన్మల నుండి వస్తున్న తమ తమ పూర్వజన్మల సంస్కారాల వలన ప్రతి వ్యక్తిలో ఈ గుణాలు వేరువేరు పాళ్లలో ఉంటాయి. ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరూ వేరువేరు స్వభావాలు, వేరువేరు ధోరణులను కలిగి ఉంటారు. సత్వగుణంలో అహంకారం ఉంటుంది, రజోగుణంలో కాంక్ష ఉంటుంది, తమోగుణంలో అలసత్వం ఉంటుంది. సత్వగుణంలో కూడా మనిషికి నేను ఎంత మంచివాడినో, ఎంత సాత్వికుడినో అని అనిపిస్తూ ఉంటుంది. అదే అహంకారం. ఈ మంచి కార్యాన్ని నేను కాబట్టి చేశాను అన్న అహంకారం ఉంటుంది. భగవంతుడు నిన్ను కేవలం నిమిత్తమాత్రుడిగా చేసి నీ ద్వారా ఆ పని చేయించాడు. కాబట్టి ఆ సత్వగుణం కూడా ఉండకూడదు. మామూలుగా మనం ఏమనుకుంటాము? సత్వగుణం ఉండొచ్చు అనుకుంటాం. కానీ పరమాత్మ ఆ సత్వగుణం కూడా నీలో ఉండకూడదు అని అంటున్నారు. ఈ గుణాలకు అతీతుడిగా, ఎటువంటి గుణము లేకుండా అతీతుడిగా ఉండు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓ అర్జున, వేదములు త్రిగుణముల కార్యరూపములైన సమస్త భోగములను గూర్చి, వాటిని పొందుటకై చేయవలసిన సాధనలను గూర్చి చెప్తున్నాయి. నీవు వాటి పట్ల ఆసక్తి లేకుండా ఉండు, ద్వంద్వాలకు అతీతంగా ఉండు, సమత్వ స్థితిలో ఉండు. పరమాత్మ నిత్యుడు, అతని యందే స్థితుడవై ఉండు. యోగక్షేమాలకై ఆరాట పడవద్దు. కోరికలను సాధించుకుంటూ, సాధించిన వాటిని రక్షించుకుంటూ ఉండొద్దు. నిరంతరం అప్రమత్తతతో అంతఃకరణమును స్వాధీనమందు ఉంచుకొని నిశ్చయాత్మకమైన బుద్ధితో పరమాత్ముని ధ్యానిస్తూ అతని యందే స్థితుడవై ఉండు. అలా ఉన్నప్పుడు నీ యొక్క యోగక్షేమములను ఆయన చూసుకుంటాడు అని మనకు, అర్జునునికి ఇద్దరికీ ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.